Praise lord. దేవుని నామమున వందనాలు. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరి ఈరోజు మరి షార్ట్ మెసేజ్తో నేను మీ ముందుకు వచ్చి ఉన్నాను. మీరందరూ నన్ను ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరి జీసస్ మిరకల్ యూట్యూబ్ ఛానల్ని ముందుకు నడిపిస్తున్న సబ్స్క్రైబర్ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. దేవాదేవునికి స్తోత్రాలు. మరి ఈరోజు మరి షార్ట్ మెసేజ్తో నేను ముందుకు వచ్చి ఉన్నాను. మీకా గ్రంథం ఏడవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో చూసినట్లయితే, నా శత్రువా నా మీద అతిశయింపబడవద్దు, నేను క్రింద పడినను లేవనెత్తును, గాఢంధకారంలో ఉన్నను ఆయన నాకు వెలుగుగా ఉండును అనే వాగ్దానము దేవాది దేవుడు మనకి ఇచ్చి ఉన్నాడు. అది పొందుకొని ఉన్నాము. ఎప్పుడు మనకు వెలుగు అవసరము అంటే దీనస్థితిలో ఉన్నప్పుడు, దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు, కష్ట సమయంలో ఉన్నప్పుడు, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నప్పుడు, మరి ఎవ్వరు మనల్ని ఆదరించినప్పుడు, మరి ఏ ఆదరణ లేక కృంగిపోతున్నప్పుడు, మరి ఎటు తోచని స్థితిలో ఉన్నప్పుడు ఆయన మనకు వెలుగుగా ఉన్నాడు. మరి మనకు ఆదరణ ఇచ్చేది ఆయనే, ఓదార్పునిచ్చేది ఆయనే, సమాధానం ఇచ్చేది ఆయనే. ఆయనను మనం ఆనుకుని ఉన్నప్పుడు ఆయన మనకు వెలుగుగా ఉన్నానని వాగ్దానం మనకి ఇచ్చి ఉన్నాడు. మనము అట్టి కృపను మనం పొందుకుని ఉన్నాము. ఆయనను ఆనుకుని ఉన్నట్లయితే మరి ఎన్నో కష్టాలు మరి సాతానుగాడు మనకు ఇబ్బంది పెట్టవచ్చు, కానీ వాటిని జయించే శక్తిని కూడా దేవాది దేవుడు మనకి ఇచ్చి ఉన్నాడు. మరి శత్రువ అతిశయింపవద్దని వాగ్దానం మనకి ఇచ్చి ఉన్నాడు. మరి శత్రువు మన స్థితిని మనం చూసి ఎంతగానో అది ఇంకా వీని వల్ల కాదు, వీడు అనారోగ్య సమస్యలతో ఉన్నాడు, మరి వీడి గర్వం బాగా అణిచివేసిండని అది అతిశయింపవచ్చేమో, కానీ దేవాతి దేవుడు క్రింద పడినను కూడా మనల్ని పైకి లేని లేవనెత్తే దేవుడు మనకు ఉండి ఉన్నాడు. మరి అందును బట్టి వందనాలు. మరి మనుషులను నమ్ముట కంటే ఆయనను ఆశ్రయించుట, ఆయన నమ్ముట ఎంతో మేలు. నిజంగా మనం ఈరోజు పడిపోయి ఉండొచ్చేమో, కానీ శత్రువు నవ్వి నవ్వుతూ ఉండొచ్చేమో, కానీ వీని వల్ల కాదు, ఈయన గర్వం అహంకారం దేవుడు అణిచివేసిండు అని అనుకోవచ్చేమో, కానీ ఆయనలో మనం ఆనుకుని ఉన్నప్పుడు ఆయన మనల్ని పైకి లేవనెత్తే దేవుడు. దిక్కుతోచని స్థితిలో మనకు ఆయన వెలుగుగా ఉన్నాడు. మరి ఆయన మనకు తోడుగా ఉన్నాడు. మరి ఆయన మనకు సమాధానకర్తగా, ఆదరణకర్తగా, మనకు నెమ్మదినిచ్చే దేవాతి దేవుడై ఉన్నాడు. అట్టి కృప మనమందరం పొందుకుని ఉన్నాము. మన కుటుంబాలను దేవాతి దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. మన కుటుంబాలను మరి ఆయన మనకు తోడుగా అండగా ఉండి ముందుకు నడిపిస్తూ ఉన్నాడు. అట్టి కృప మనమందరం పొందుకుందాము. మరి చిన్న ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ర మహోన్నతుడ నాయనా నీకు వందనాలు, స్తోత్రం స్తోత్రం స్తోత్రములు నానా నీకు వందన. చక్కటి వాగ్దానంతో మా ముందుకు వచ్చి ఉన్నావు. శత్రువు నా మీద అతిశయింపవద్దు, కింద పడినను నేను లేవనెత్తును, అంధకారంలో ఉన్నను నాకు వెలుగుగా ఉన్నావని వాగ్దానం మాకు ఇచ్చి ఉన్నావు. అవును ప్రభా, మాకు వెలుగుగా ఉన్నావు, మాకు నెమ్మదినిచ్చావు, ఆదరణ ఇచ్చావు తండ్రి. కష్ట సమయంలో, అనారోగ్య సమస్యలలో మరి శత్రువు నవ్వుతూ ఉండొచ్చేమో, కానీ నా శత్రువును జయించే శక్తిని బలమును మాకు దయచేశావు. అందును బట్టి నీకు వందనాలు. మాకు తోడుగా నీడగా ఉండి మమ్మల్ని అందరినీ ముందుకు నడిపిస్తున్న మహనీయుడా నీకు స్తోత్రములు. మా కుటుంబాలన్నింటినీ చేతులకు సమర్పించుకుంటూ నన్ను నేను తగ్గించుకుంటూ నీ నామమును హెచ్చిస్తున్న దృఢన సర్వశక్తిగల యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.